అందరికీ నమస్కారం. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్లు చూస్తున్నారో అలాంటి వారి గురించి రోజు మీ ముందుకు ఇబ్రహీంపట్నం అతి దగ్గరలో ఏదైతే వెహికల్స్ వెళ్ళే ఈ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ చూస్తున్నారో ఇది సాగర్ హైవే. సాగర్ హైవేకి ఆనుకున్న ఇల్లుల వెనకాలనే హెచ్ఎండిఏ టీఎస్ఆర్ అప్రూవల్తోని చాలా అద్భుతమైన మంచి డెవలప్మెంట్లతోని మంచి ప్రాజెక్టు మీ ముందుకు తీసుకొచ్చాను. అదేవిధంగా దీపావళి ఆఫర్ కింద మనకు పాత రేటుకే ఇవ్వబడుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వెంచర్ గురించి పూర్తి విషయాలు మనతోని పరమేశ్ సార్ ఉన్నారు, తనతో అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాము. మొదటిసారి మా ఛానల్ చూసినైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు కూడా మీ ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ప్రమోషన్ చేయించుకోవాలంటే కింద మా నంబర్ కనబడుతుంది, దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఆలస్యం చేయకుండా వెంచర్ లోపలికి వెళ్ళి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ పరమేశ్ సార్ నమస్కారం సార్.
నమస్తే అంజయ్య గారు.
సార్ బాగున్నారా?
బాగున్నానండి.
ఎగ్జాక్ట్లీ మనది ఏ లొకేషన్, ఎన్ని ఎకరాలు ఉంది, ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి, పూర్తి విషయాలు మా వ్యూవర్స్కి అందించండి సార్.
ఎస్, నమస్తే అండి. నా పేరు పరమేష్ అండి. మన కంపెనీ నేమ్ వచ్చేసి ఎస్ఆర్ ప్రాజెక్ట్ శ్రీ సిటీ సాగర్ హైవేకి మనకు మెయిన్ రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లో సెకండ్ బిట్గా ఉంటుంది. ఆగపల్లి జంక్షన్ అండి. ఇప్పుడు ఆగపల్లి జంక్షన్ కూడా మనకు త్రీ హండ్రెడ్ ఫీట్ తోటి కందుకూరు వరకు వెళ్తుంది. మన వెంచర్ వచ్చేసి thirty two acres RERA approval H M D layout. So మన వెంచర్ యొక్క డెవలప్మెంట్ చూస్తే మన వెంచర్ చాలా హైట్లో ఉంటుంది. సో మీకు కనిపిస్తుంది హైట్ అనేది. సో అటువైపు చూస్తుంటే మనకు వాస్తుపరంగా చాలా డౌన్గా ఈశాన్యం వైపు డౌన్గా ఉంటుంది. ప్రతిదీ వాస్తుగా మనం east and west, north south all plots వాస్తుపరంగా ఇచ్చినాం.
పరమేశ్ సార్, మీరు చెప్పిన విధంగా మీ వెంచర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చాలా హైట్ మీద ఉంది, చాలా అద్భుతమైన విషయము. అదేవిధంగా హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం కూడా డెవలప్మెంట్ కూడా చాలా చక్కగా చేశారు మీరు. అందులో చాలా స్పెషల్ కూడా ఉన్నాయి కొన్ని. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఏదైతే మనం చూస్తున్నారో వీళ్ళు వచ్చేసి మనకు thirty feet roads, forty feet roads, అది కూడా బ్లాక్ టైప్ రోడ్స్ చేసిండ్రు. మీరు ఫుట్పాత్ కూడా చాలా అద్భుతంగా చేశారు, చాలా స్టాండర్డ్ ఉన్నాయి. ఎవరి నియని విధంగా ఏంటంటే మనకు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ. భవిష్యత్తులో మీరు విల్లా ప్రాజెక్ట్ అన్నారు కదా, విల్లాలు కట్టుకుంటే మాత్రం ఇంటి ముందు నుంచి మనకు వైరస్ రాకుండా మనకు అండర్ గ్రౌండ్ ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన విషయము. అదేవిధంగా ఓవర్ ట్యాంక్ కూడా మంచిగా చాలా బాగా ఇచ్చారు. Avenue plantations, under ground drainage, ప్రతి ప్లాట్ దగ్గర మీరు మున్సిపల్ వాటర్ కలెక్షన్ కూడా ఇచ్చారు. మంచి అందమైన ఎక్సలెంట్ మంచి పార్క్ కూడా ఇవ్వడం జరిగింది మనకు. చాలా బాగుందన్న, డెవలప్మెంట్ అయితే చాలా అద్భుతంగా చేశారు. ప్లాట్లు కొన్న కస్టమర్కు మన వెంచర్లో తీసుకుంటే భవిష్యత్తులో అప్రిషియేషన్స్ ఏ విధంగా రాబోతున్నాయి?
ఎస్ అంజయ్య గారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. సో మన వెంచర్లో తీసుకోవడం వల్ల డెవలప్మెంట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ మీరు ఆల్రెడీ న్యూస్లో వింటూనే ఉన్నారు. సో మంచి డెవలప్మెంట్ వస్తుంది. సో దాని గురించి నేను పిన్ టు పిన్ మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వెంచర్ వచ్చేసి థర్టీ టూ ఎకర్స్ అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్గా ఉంటుంది. వెంచర్ సైజ్ ప్లాట్స్ వచ్చేసి మనకు నూట యాభై గజాల నుంచి నాలుగు వందల డెబ్బై ఒక గజం వరకు అందుబాటులో ఉన్నాయి. సో మనకు వెంచర్ ఒక హైలైట్ వచ్చేసి మనకు ఇది ఫేస్ వన్గా main road second bit, next రాబోతున్న రిమైనింగ్ స్పేస్ ఏదైతే ఉందో అది main road bit first phase టూగా రాబోతుంది. అది త్రీ హండ్రెడ్ ఫీట్కి ఫస్ట్ బిట్గా ఉంటుంది. మనది ఎగ్జాక్ట్గా ఆగపల్లి అండ్ శ్రీశైలం హైవేకి కార్నర్ బిట్గా ఉంటుంది.
ఓకే అండి, ఇప్పుడు ఈ మూడు వందల ఫీట్ల రోడ్ ఉంది కదా ఇప్పుడు మన వెంచర్లో, ఇది ఎటు వెళ్తుంది? ఇది
ఇది శ్రీశైలం హైవే, కందుకూరు.
శ్రీశైలంలో కందుకూరుకి వెళ్ళే రోడ్ ఇది. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు ఈ Sagar highway,
కందుకూరుకి వెళ్ళారు. Sagar highway Sagar highway ఇది ఆ, ఆగపల్లి జంక్షన్.
ఆగపల్లి జంక్షన్.
ఓకే, తీసుకున్న కస్టమర్ ప్రతి కస్టమర్కి రేట్స్ అనేది అభివృద్ధి చాలా తొందరగా పెరుగుతుందండి. ఎందుకనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఔటర్ రింగ్ రోడ్ బెంగళూరు నుంచి ఎగ్జాక్ట్గా మన వెంచర్కి పదిహేను కిలోమీటర్ల distance and Ibrahimpatnam bus stand నుంచి six kilometres distance and Guru Nanak college నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అండ్ మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి థర్టీ మినిట్స్ డ్రైవ్ అండ్ మనకు ఎల్బీ నగర్ సిటీకి థర్టీ మినిట్స్ డ్రైవ్ అండ్ గచ్చిబౌలికి వన్ అవర్లో రీచ్ అవుతాం మనం. మనకు outer ring road and regional ring road ఈ ఫోర్ జంక్షన్స్ కలుపుకొని భారత్ ఫ్యూచర్ సిటీగా రూపుదిద్దారు. దీంట్లో దాదాపు ఇరవై ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ జోన్ రాబోతుంది. అంటే ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇల్లులు కంపల్సరీ కావాలి. సో మనది ఉన్న వెంచర్ వచ్చేసి మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ ఉండడం వల్ల మన ల్యాండ్ రేట్ అనేది అతి త్వరగా చాలా తొందరగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫేజ్ టూగా మనకు మెయిన్ రోడ్ బిట్టు చ- చేయడం జరుగుతుంది. సో అది తొందరలో, సో ఇప్పుడున్న ప్రైస్కి ఇంకో అతి తక్కువ సమయంలో ఎక్కువ రేట్ పెరిగే ఛాన్స్గా ఉంది. సో దాని గురించి ఈ వెంచర్లో కొనడం అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా అద్భుతంగా చెప్పారన్న. మీరు అన్నట్టు ఇప్పుడు ఇటు ఓఆర్ఆర్ కానీ ఇటు రాబో త్రిబుల్ ఆర్ కానీ రెండింటికి మధ్యలో ఉన్నాం మనం. మళ్ళీ సాగర్ హైవేకు జస్ట్ సెకండ్ బిట్లో ఉన్నాం.
సెకండ్ బిట్.
వచ్చేసి మనకు ఇటు టాటా ఏరోస్పేస్ తీసుకున్నా సరే, ఇటు వండర్లా తీసుకున్నా సరే, ఆదిబట్ల టీసీఎస్ కానీ ప్రతి ఒక్కటి మనకు నియర్ బై అవుతాయి. చాలా అద్భుతమైన మంచి వెంచర్ అన్న.
ఎస్,
మీరు అన్నట్టు మీ వెంచర్ డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి, చుట్టుపక్కల లొకేషన్ అద్భుతంగా ఉన్నాయి. మళ్ళీ సాగర్ హైవే ఫేసింగ్తో ఉన్నారు మీరు, చాలా బాగుంది. మనం మొదట్లో ఏం చెప్పామంటే మా కస్టమర్లకి దీపావళి ఆఫర్ కింద మనకు పాత రేట్ ఇవ్వబడుతుంది అన్నాం. ఇప్పుడు ఏం రేట్ ఉంది, అసలు దీపావళి తర్వాత ఎంత రేట్ అవుతుంది, ఈ విషయాలు చెప్పండి అన్న.
మనకు seventeen thousand five hundred rupees old ప్రైస్గా ఉందండి. సో దసరా తర్వాత మనం దాన్ని ట్వంటీ థౌసండ్ చేసాం. కానీ కస్టమర్ని మనం దృష్టిలో పెట్టుకొని ఈ టూ వీక్స్ తర్వాత దీపావళి ఉంది, దీపావళి ఆఫర్గా మనం కస్టమర్కి కొంచెం ఆఫర్గా ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆఫర్ని కొంచెం ఆపడం జరిగింది. మనకు ప్రజెంట్గా ఇప్పుడు సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీపావళి తర్వాత ఖచ్చితంగా మనకు ట్వంటీ థౌసండ్ రూపీస్ అవుతుంది అంజయ్య గారు.
ఓకే, అంటే ఈ లోపల దీపావళి లోపల తీసుకున్న వాళ్ళకు రెండున్నర వేల రూపాయలు మీ కంపెనీ నుంచి తక్కువ ధర.
ఎస్, ఖచ్చితంగా తగ్గుతుంది.
చాలా చాలా బాగుంది అన్నగారు, చాలా అద్భుతమైన విషయం ఇది. అదేవిధంగా మనకు బ్యాంక్ లోన్ ఎంతవరకు అప్రూవల్స్ వస్తాయి?
ఎస్, మనది H M D layout, RERA approval, all documents, everything clear documents. మనకు బ్యాంక్ లోన్ సిక్స్టీ పర్సెంట్ వరకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటుందండి.
ఓకేనా గారు, ఒకవేళ తీసుకునే కస్టమరు ఒకవేళ బ్యాంక్ లోన్ కావాల్సి మీరు దగ్గరుండి ఇప్పిస్తారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అంజయ్య గారు, హండ్రెడ్ పర్సెంట్ దగ్గర ఉండి మనమే ఇప్పిస్తాం. వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వరకు వస్తుంది. వాళ్ళ ప్రొఫైల్ బాగుంటే ఇంకా సెవెంటీ పర్సెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ వస్తుంది మనకు.
సూపర్ సూపర్, చాలా చాలా ప్రతి ఒక్క విషయం చాలా క్షుణ్ణంగా అందించడం జరిగింది అన్నగారు, చాలా బాగుంది. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ వెంచర్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా, ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా పైన కనపడుతున్న పరమేశ్ సార్ ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా పరమేశ్ సార్ ఫోన్ చేయగలరు మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే కింద నెంబర్ కనపడుతుంది, దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు మా యొక్క మనవి. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇలాంటి మంచి లేఅవుట్లు చూసినైతే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయగలరు మా యొక్క మనవి. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.